సో వెన్నెల గారి దగ్గరనే చేరాలని ఎలా అనుకున్నారు?
అంటే సోషల్ మీడియాలో చూసినాక మా వైఫ్ నేను వచ్చి మేడంని కలిసాము.
ఓకే, 145.
నేను 145 kgs ఉండే ఫిబ్రవరి, ఇప్పుడు 112 ఉన్నా.
ఇప్పుడు ఎంత? 112.
ఇప్పుడు
ఏంటండి, ఏం చేస్తున్నారండి? ఇట్లా కోసేస్తున్నారా ఫ్యాట్స్ని? మేడంకి మీలాంటి వాళ్ళు కనిపిస్తే ఫస్ట్ తగ్గించాలని ఉంటుంది.
జెంట్స్ వస్తే చాలా క్వశ్చన్స్ అడుగుతా.
అవునా? ఓకే, మీరు ఫిమేల్ సైడ్ ఉన్నారు ఎక్కువ.
రైట్, అంటే లేడీస్ నిజంగా చేస్తారు సుధీర్, జెంట్స్ అలా ఉండరు.
యా,
Party party party, P for party.
మరి
మేడంది 1 year కింద కలిసిన సెకండ్ టైం అంతే, ఈరోజే. మళ్ళీ కలవలే లైవ్లో కలవలే, ఓన్లీ వాట్సాప్లోనే.
సెకండ్ టైం మరి ఎలా తగ్గారు?
What
so అంటే ఎవరన్నా ఇక్కడికి రాలేకున్నా మిమ్మల్ని ఆన్లైన్
వాట్సాప్
yeah, అది మెయిన్.
ద్వారా కూడా కన్సల్ట్ అవ్వచ్చు. ఈయనను చూశాక మీకు అనిపించిండొచ్చు బాగా ఫుడ్ ఏమో, ఫుడ్కి అలవాటు పడిపోయింటారు కదా, డైట్ ఫాలో అవుతారో అవరో అని డౌట్స్ ఉంటాయి కదా, మరి ఎలా ఈయనను మీరు యాక్సెప్ట్ చేశారు?
నేను చెప్పిన రెసిపీ చెప్పినట్లు కుక్ చేసుకోవాలి, నేను చెప్పిన టైంకి తినాలి, నేను చెప్పిందే తినాలి, మీకు ఇష్టం వచ్చింది తినటానికి లేదు, 10:30కి పడుకోవాలి.
ఓకే, 10:30.
ఇవన్నీ చేస్తాను అంటే మీరు జాయిన్ అవ్వచ్చు, లేకపోతే జాయిన్ అవ్వద్దు. ఎవరినైనా అంతే చెప్తాను.
బట్ మీరు డయాబెటిక్ని కంట్రోల్ చేస్తా అన్నారు కదా డైట్ ద్వారా. సో మా ఆడియన్స్లో కూడా కొంతమందికి డయాబెటిక్ ఉండొచ్చు, మనకు తెలీదు, మరి వాళ్ళకి ఏమన్నా చిన్న సజెషన్స్ ఇవ్వచ్చు కదా.
డయాబెటిక్ ఉండేవాళ్ళు కంపల్సరిగా మునగాకు పౌడర్ని ఒక గ్లాస్ వేడి నీళ్ళలో చియా సీడ్స్తో కలిపి నిమ్మకాయ పిండుకొని తీసుకోండి. ఒకరోజు కరివేపాకు డ్రై పౌడరు.
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ డైట్ చేసినామనుకో లైఫ్ స్పాన్ పెరుగుతుంది. నేను 3 కిలోమీటర్స్ నడవకుండా ఇప్పుడు నువ్వు కూడా నాతో నడవలేవు, 10 కిలోమీటర్స్ నడవగలుగుతాను నేను నాన్ స్టాప్ కూర్చోకుండా.
10. Okay. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక మంచి హెల్తీ ఇంటర్వ్యూని తీసుకొచ్చా అండి. బేసిక్గా మనకి వెన్నెల గారు ఎప్పటి నుంచో తెలుసు, డైట్ విషయంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఒక మనిషి హెల్తీగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో ప్రతి ఒక్కటి కూడా తన వీడియోస్ ద్వారా ఎప్పుడు షేర్ చేస్తూనే ఉంటారు. బట్ ఇవాళ నేను మీ ముందరికి లైవ్లో ఒక పర్సన్ని తీసుకొచ్చా అండి. సో వెన్నెల గారు డైట్ దగ్గర ఆయన ఫాలో అయిపోయి ఎలా తగ్గారు, ఏంటి ఆ ప్రికాషన్స్ అనేటిది ఆయనను చూస్తూ మనకు వెన్నెల గారు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఏంటనే స్టోరీ మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్ అండి,
హాయ్,
ఎలా ఉన్నారు?
బాగున్నా
బాగున్నాను.
ఏంటండి మీరు ఎప్పుడు బ్యూటిఫుల్గానే ఉంటారు?
అదే అందరూ బ్యూటిఫుల్గా ఉంటారు, బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి అందరూ వచ్చి నా దగ్గర జాయిన్ అవుతారు. మీకు రిజల్ట్ ఉందా అండి?
సార్. మేడం చాలా రిజల్ట్ ఉంది మేడం, బాగుంది.
అదే,
మీ దగ్గర చేరిన క్లయింట్స్కి రిజల్ట్ ఉంటుందనేది మీరు చెప్పడం అవసరం లేదు, మీ దగ్గరికి వస్తే ఆ లిస్టే చూడొచ్చు ఎంతమంది వస్తున్నారు చెకప్స్కి అనేది.
thank you.
So మరి ఈ సార్ పేరు ఏంటి, ఎప్పటి నుంచి వచ్చారు క్లయింట్గా?
రాజశేఖర్ గారు
రాజశేఖర్
ఓకే,
1 year back వచ్చారు.
1 year back. ఏ ఊరు సార్ మీది?
పటాన్చెరు, హైదరాబాద్ పటాన్చెరు.
పటాన్ చెరువు, హైదరాబాదే. సో వెన్నెల గారి దగ్గరనే చేరాలని ఎలా అనుకున్నారు?
అంటే సోషల్ మీడియాలో చూసినాక మా వైఫ్ నేను వచ్చి మేడం కలిసాము.
ఓకే, 145.
నేను 145 kgs ఉండే ఫిబ్రవరి 2023.
ఇప్పుడెంత? ఓకే,
147 ఉండే, ఇప్పుడు 112 ఉన్నా ఇప్పుడు
112. ఏంటండి, ఏం చేస్తున్నారండి? ఇట్లా కోసేస్తున్నారా ఫ్యాట్స్ని?
ఇదే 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 పెరుగు పచ్చడి అంటే 40 kgs తగ్గితే నేను సర్జరీలు చేయించానని, నేనంత అంటే నేను
ఓకే, మెయిన్ పెరుగు పచ్చడి అంటే విషయంలో ఒక దిష్టి తగిలింది తెలుసా? అంత అంటే ఆంటీ ట్రెడిషనల్గా ఉంటే మీరు సూట్ వేసి ఫోటోలు దింపారు. ఎట్లయితుందండి జనాలకి, ఎట్లా ఓర్చుకుంటారు? లావుకున్నప్పుడే దిష్టి పెట్టారు, మీరు మోడర్న్గా తయారు చేసి సూటు బూటేస్తే ఎట్లుంటుందండి?
అదే లేడీస్ అందరికీ మోటివేషన్ కలిగించాలి అనే మా ఎజెండా, నా agenda especially.
Okay okay
ఎవరైనా ఏదైనా అసాధ్యము అని అనుకుంటే అది అసాధ్యం కిందే ఉంటుంది. బ్రేక్స్గా ఇప్పుడు రాజశేఖర్ గారు కూడా 2 months చేశారు, ఒక
మేడం.
okay, 1 month break.
1 month break ఇచ్చారు Maintenance, and మళ్ళీ 2 months, మళ్ళీ 1 month break, మళ్ళీ 2 months.
Okay sir, 147 kgs ఉన్నారు మీరు.
అవును,
అంటే వెన్నెల గారు వీడియోస్ చూశాక తగ్గారు, బట్ చూడక ముందు మీ సెల్ఫ్గా ట్రై చేయలేదా? చేయలేదు.
చేయలేదు అసలు. తింటుండే, ఫ్రెండ్స్ అంతా సర్కిల్ ఉంటుండే, సాయంత్రం అంతా పొలిటికల్ సర్కిల్, మా ఫ్రెండ్స్ అంతా కార్పొరేట్, సాయంత్రం కాగానే కూర్చుంటుంటేవి. మా బిజినెస్ అంతా అదే రియల్ ఎస్టేట్, కూర్చొని మంచిగా అట్లా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంటివి.
ఓకే,
తర్వాత అనిపించిన ఇక లైఫ్ అంతా బోర్ వస్తుంది, ఏజ్ కూడా ఇప్పుడు 40కి వచ్చాము, పడిపోయినాం అనుకో మళ్ళీ లేవలేమని చెప్పి మా వైఫ్ జబర్దస్త్ చేసి మేడం దగ్గర పట్టుకొని వచ్చింది.
మరి ఎందుకు తగ్గాలనుకున్నారు?
మేడం కూడా చూసి నన్ను షాక్ అయింది, నేను చాలా లావు ఉన్నా చేయగలుగుతున్నా డైట్ అని.
ఓకే, మేడంకి మీలాంటి వాళ్ళు కనిపిస్తే ఫస్ట్ తగ్గించాలని ఉంటుంది.
కానీ మేడం డైట్ వల్లనే చాలా తగ్గాను నేను.
యా,
లేదు లేదు, జెంట్స్ వస్తే చాలా క్వశ్చన్స్ అడుగుతా.
అవునా? ఎందుకండి?
అంటే లేడీస్కి అట్లీస్ట్ కొంచెం రైట్,
ఓకే, మీరు ఫిమేల్ సైడ్ ఉన్నారు ఎక్కువ.
అంటే లేడీస్ నిజంగా చేస్తారు సుధీర్, అంటే వాళ్ళకి అట్లీస్ట్ కొంచెం మేము కొంచెం నీట్గా కనపడాలి, ప్రెగ్నెన్సీ వల్ల అందరూ లావ్ అవుతారు, సో నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలనే డ్రీమ్ ఏదో ఉంటుంది.
యా, అవును. ఓకే,
జెంట్స్ అలా ఉండరు, party party party, P for party, morning party, evening party.
మేము పీస్ అండి, పీ అంటే మాకు పార్టీ అంటే తెలీదు. చెప్పండి.
నేను కూడా అనుకోలే తగ్గుతాను, నేను కూడా అనుకోలే,
అందుకని
ఓకే
కానీ మేడం డైట్ చాలా పనిచేసింది.
ఓకే, అంటే ఒక question sir.
మేడం
First thing, Vennela గారిని సోషల్ మీడియాలో చూసి వచ్చారు, బట్ ఈ సోషల్ మీడియాలో ఎంతో మంది ఉంటారు కదా, బట్ ఇక్కడికే రావాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
ఎందుకో మేడం మాట్లాడే ఈ స్పీచ్ చూసి ఎందుకో నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది.
నైస్.
తగ్గుతాం రా మేడం దగ్గర పోతే అనిపించి నాకు అనిపించింది. మా వైఫ్ చెప్తే మా వైఫ్ ఎంబడే వెళ్దామని చెప్పి తీసుకొని వచ్చింది మేడం దగ్గరికి.
ఓకే, మరి
మేడంది 1 year కింద కలిసిన సెకండ్ టైం అంతే, ఈరోజే. మళ్ళీ కలవలే లైవ్లో కలవలే, ఓన్లీ వాట్సాప్లోనే,
సెకండ్ టైం మరి ఎలా తగ్గారు?
వాట్సాప్
అంతా ఆన్లైన్లోనే.
అంతా వాట్సాపే,
ఆన్లైన్,
సో అంటే ఎవరన్నా ఇక్కడికి రాలేకున్నా మిమ్మల్ని ఆన్లైన్
వాట్సాప్.
యా అది మెయిన్.
ద్వారా కూడా కన్సల్ట్ అవ్వచ్చు. యా,
ఇప్పుడు బిఎంఐ మెషిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీరు 6 హైటా, 6'2"?
యా, 6'2 అండి.
6'2", సారీ అండి సుధీర్ ఫ్యాన్స్,
ఏం ఫ్యాన్స్ లేరు చెప్పండి.
6'2" హైట్ ఉన్నారు కదా సుధీర్ మీరు.
యా,
మీరు మీ హైట్కి తగ్గ వెయిట్ ఉన్న వాళ్ళందరికీ ఒకటే క్యాలరీస్ చూపిస్తుంది ఆ బిఎంఐ మెషిన్. మీకు ఒక థైరాయిడ్ ఉన్నా అదే క్యాలరీస్ చూపిస్తుంది, మీకు షుగర్ ఉన్నా అదే క్యాలరీస్ చూపిస్తుంది, మీకు బీపీ ఉన్నా, హార్ట్ సర్జరీ అయినా, ఏ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లంతో సంబంధం లేదు.
ఓకే.
సో బేసికల్గా బిఎంఆర్ని బట్టి వెళ్తాను. బిఎంఆర్ నాకు ఎవ్రీ డే వెయిట్ పిక్చర్స్ పెడతారు.
ఓకే.
ఫస్ట్ నేను ఒక ర్యాండమ్ క్యాలరీస్ ఇస్తాను. బేసిక్గా వెయిట్కి తగ్గ హైట్కి ఒక ర్యాండమ్ క్యాలరీస్ 2500 2000 నుంచి, అంటే మనం బేసిక్గా ఎక్కువ తింటాం కదా మార్నింగ్ క్యాలరీస్ ఉంటుంది, 3000 ఎక్సీడ్ కూడా చేస్తాం మనం.
యా, మన ఇంటేక్ అనేది 2500 క్యాలరీస్ ఉండాలి.
సో అందుకని బేసిక్గా అందరికీ 2000 2500 నుంచి స్టార్ట్ చేస్తా.
ఓకే.
వాళ్ళ రెస్పాన్స్ని బట్టి, బాడీ రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ వీక్ క్యాలరీస్, ఆ నెక్స్ట్ వీక్ క్యాలరీస్ అలా కట్ చేసుకుంటూ వెళ్తాను.
ఓకే.
సో రెస్పాన్స్ని బట్టి, బాడీ రిజల్ట్స్ని బట్టి, బాడీ టాలరెన్స్ని బట్టి మనం ఎంతవరకు తగ్గుతున్నాము, తగ్గకపోతే ఇంకొంచెం ఒక 50 క్యాలరీస్ డౌన్ చేయటము, స్టెబాన్ ఫ్యాట్ వస్తే ఇంకో 20 క్యాలరీస్ కట్ చేయటము, ఎక్కువ ప్రోటీన్ గుడ్ ఫ్యాట్స్ మీద ప్లాన్ చేయటము.
యా. బట్ వన్ క్వశ్చన్ అని అంటే, ఈయన వచ్చినప్పుడు 147 kgతో మీ దగ్గరకు వచ్చారు. అంటే ఈయనను చూశాక మీకు అనిపించిండొచ్చు బాగా ఫుడ్ ఏమో, ఫుడ్కి అలవాటు పడిపోయింటారు కదా, డైట్ ఫాలో అవుతారో అవరో అని డౌట్స్ ఉంటాయి కదా, మరి ఎలా ఈయనను మీరు యాక్సెప్ట్ చేశారు?
నేను అసలు ఏమీ అడగను, ప్రీ కన్సల్టేషన్ రూమ్కి పంపిస్తా, ఒక 40 minutes చెప్తారు.
ఓకే. ఓ.
నేను చెప్పిన రెసిపీ చెప్పినట్లు కుక్ చేసుకోవాలి, నేను చెప్పిన టైంకి తినాలి, నేను చెప్పిందే తినాలి. ఒకవేళ ఆకలేస్తే అలా you'll have an additional audio, అది తినొచ్చు కానీ మీకు ఇష్టం వచ్చింది తినటానికి లేదు.
ఓకే.
10:30కి పడుకోవాలి.
10:30.
ఇవన్నీ చేస్తాను అంటే మీరు జాయిన్ అవ్వచ్చు, లేకపోతే జాయిన్ అవ్వద్దు. ఎవరినైనా అంతే చెప్తాను.
ఓకే. మరి మీకు ఎలా అనిపించింది సార్?
అండ్
అంటే కన్సల్ట్ అయ్యాక 40 minutes class అయిపోయింది, తర్వాత వెన్నెల గారిని కూడా మీరు మీట్ అయ్యారు, సో మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది. మేడం పంపించింది వాట్సాప్లో. మదరు మా వైఫ్ డైలీ కుక్ చేస్తుండే, సేమ్ మార్నింగ్ 9 o'clock juice ఉంటుండే, 11:30కి లంచ్, 6 o'clock dinner, 3 o'clock tea మంచిగా ఉంటుండే.
ఓకే.
వాళ్ళు ప్రిపేర్ చేస్తుండే, మేడం పంపిస్తుండే. వీళ్ళు ముగ్గురు వల్ల నేను తగ్గాను అంతే. నాకు కూడా హోప్ లేదు తగ్గుతాను, అయిపోయింది నా పని అనుకున్నా. కానీ మేడం రీచ్ అయినాక చాలా మంచిగా 4 కిలోమీటర్స్ వాక్ చేస్తుంటే అలా అలా అట్లా అలవాటు చేసుకున్నా. 1 year 13 months. ఇప్పుడు కూడా నేను అదే టైం పాటిస్తాను మేడంతో.
ఓకే.
మేడం ఇచ్చిన మేము వేరే ఫుడ్ తిన్నా 7 లోపల డిన్నర్ అయిపోతుంది.
బట్ మీరు ఓన్లీ ఫుడ్ ద్వారానే తగ్గారా?
ఓన్లీ ఫుడ్డే,
అంటే కొంతమంది మేల్ ఏం చేస్తారంటే జిమ్కి వెళ్ళి కొద్దిసేపు అట్లా అట్లా చేయడం,
ఏం లేదు ఏం లేదు. కొంచెం జిమ్ ఇది మన వాకింగ్ చేస్తుంటే కొన్ని ఎక్సర్సైజ్ చేస్తుంటే యోగా ఎక్సర్సైజ్ అంతే, ఎక్సర్సైజ్ అంతే.
యోగా ఎక్సర్సైజ్ అవన్నీ ఇంట్లోనే.
ఇంట్లోనే, బయట ఎక్కడ లేదు, ఇంట్లోనే.
ఓకే.
తన ఫొటోస్ వస్తాయి.
ఆల్రెడీ డిస్ప్లే అవుతున్నాయి అక్కడ, చెప్పండి
ఫోటో ఇది మేడం దగ్గర ఫొటోస్ ఎక్కువ లేవు, ఒకటే ఫోటో ఉంది.
చూపి. అయ్యో అంతలా ఉన్నారా?
చాలా ఉండే, అంతలా ఉండే.
ఓకే. ఇప్పుడు గుర్తుపడుతున్నారా బయట?
గుర్తుపడతారు. ఇప్పుడు ఇది రీసెంట్ ఫోటో, ఇది తగ్గినాక.
అదే అందుకే. ఓకే. బట్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు 147 kgతో వచ్చారు, తగ్గి?
నాకు రాజశేఖర్ జర్నీ కన్నా తన ఒక 2 months 2 months 3 months అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్ జాయిన్ అయ్యారు.
Mummy 3 months
Okay. Chain system.
Mother Diabetic.
diabetic.
Okay.
So తను బాగా చేశారు యాక్చువల్గా.
తన డయాబెటీసు లోయర్ మెడికేషన్కి వెళ్ళింది, ఇప్పుడు sugars are in control from past 1 year.
వెళ్ళిపోయింది
Great.
So అది గొప్పగా ఫీల్ అవుతాను నేను.
అంటారు.
మరి ఈయన ట్రాన్స్ఫార్మ్ అంటే 1 ఇయర్కి ఒకసారి వచ్చి కలుస్తున్నా అన్నారు. ఈ 1 ఇయర్లో మరి మీరు ఆయన ఫాలోఅప్ అనేది ఎంత 100% చెయ్యరు?
అసలు మేమేం ఫాలోఅప్స్ చేయము, మెయింటెనెన్స్ నేర్పించి వదిలేస్తాం. తను ఒక 7 kgs regain అయ్యారు కదా.
అంటే నేను మెయింటెనెన్స్ లాస్ట్లో తీసుకోలే, మళ్ళీ పోదాంలే మేడం దగ్గరికి అని.
ఓకే, మీ తప్పది.
నా తప్పంతే.
ఓకే, బట్ మీరు డయాబెటిక్ని కంట్రోల్ చేస్తా అన్నారు కదా డైట్ ద్వారా. సో మా ఆడియన్స్లో కూడా కొంతమందికి డయాబెటిక్ ఉండొచ్చు, మనకు తెలీదు. మరి వాళ్ళకి ఏమన్నా చిన్న సజెషన్స్ ఇవ్వచ్చు కదా?
డయాబెటిక్ ఉండేవాళ్ళు కంపల్సరిగా మునగాకు పౌడర్ని ఒక గ్లాస్ వేడి నీళ్ళలో చియా సీడ్స్తో కలిపి నిమ్మకాయ పిండుకొని తీసుకోండి. ఒకరోజు కరివేపాకు డ్రై పౌడరు, ఒకరోజు వీట్ గ్రాస్ పౌడరు, ఒకరోజు బీన్స్, మన ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రెంచ్ బీన్స్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని మిక్స్ చేసేసుకొని chia seeds, lemon is important, lemon, no honey, no added sugar.
Okay,
So ఈ జ్యూసెస్ తీసుకున్న తర్వాత ఎక్సర్సైజ్ చేసి లో కార్బ్స్, ఎప్పుడైనా ఎంటీ క్యాలరీస్ అంటారు, కార్బోహైడ్రేట్స్ని ఎంటీ క్యాలరీస్, దోశ, ఇడ్లీ, అన్నము, చపాతీ, సో కాల్డ్ జొన్న రొట్టె అన్నీ అవి కొంచెం మినిమైజ్ చేస్తూ ప్రోటీన్ ఎక్కువగా పెట్టుకొని మన బాడీకి ఇన్సులిన్ అనేది పెరగకుండా వాకింగ్ చేసుకుంటూ డైలీ యాక్టివ్గా ఉంటూ కరెక్ట్గా పడుకోండి. 2 monthsలో తగ్గిపోతారు కదా, డయాబెటీస్ తగ్గుతుంది.
తగ్గిపోతారు. ఓకే, అంటే లైక్ అట్లీస్ట్ వాళ్ళకి అంటే తెలుస్తుంది కదా తేడా, అంతకుముందు ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది అనేది.
యా, ఈ కొంచెం ఇన్ఫర్మేషనే చాలా ఇన్ఫర్మేషను, మళ్ళీ రిపీటెడ్గా వినండి, మీకు అర్థమవుతుంది.
ఓకే, మరి ఈయన తగ్గుతున్నప్పుడు అంటే ప్రతి ఒక్క క్లయింట్ని కూడా మీరు ఫాలో అప్ చేయరా?
ఫాలో అంటే
అంటే ఎంత తగ్గుతున్నారు, ఏ నెలలో ఎంత ఉన్నారు?
నాకు టీం ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వీక్ నేను వీక్ వీక్ డైట్ పంపిస్తాను.
ఓకే, టీమ్స్ ఫాలో అప్ చేస్తారు.
ఈ వీక్ డైట్ పంపించినప్పుడు ఈ వీక్లో రిజల్ట్స్ నాకు ఎంత వచ్చినాయి, రిజల్ట్స్ వచ్చిన దాన్ని బట్టి నెక్స్ట్ వీక్ ఎన్ని క్యాలరీస్ వెళ్ళాలి అనేది నేనే I write it.
Okay,
And నా క్యాలరీ కౌంట్తో ఉన్న డైట్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి.
అండ్ మీ విషయం సార్, అంటే డైట్ అనేది ఇచ్చారు, బట్ డైట్ తరోగా ఫాలో అవ్వాలన్నా సరే రోజు తినే మీరు సడన్గా ఆ టైంలో ఆకలేస్తుంటుంది, బట్ ఆ డైట్ ఎలా తీసుకున్నారు, ఆ ఫాలో అప్ ఎట్లా ఫాలో అయ్యారు?
అవును, మా మమ్మీ వైఫ్ ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తుండే. మార్నింగ్ ఇంట్లో ఉంటాను 9 o'clock, 11:30కి బయటకు వెళ్ళేటప్పుడు కెరియర్ కార్లో పెట్టేసుకుని వెళ్ళిపోతుండే First time.
okay, ఫస్ట్ టైమా క్యారియర్?
తర్వాత 3 గంటలకు టీ బిస్కెట్ ఏమో పెట్టుకుంటుండే.
ఓకే.
టీ ఏదైనా టీ స్టాల్ తాగి బయట ఉంటే, ఇంట్లో ఉంటే ఇంట్లో టీ తాగుతుంటే, సాయంత్రం వచ్చేవరకు ఇంటికి వచ్చేస్తుండే 6 వరకు డిన్నర్. అలా అలా చేసుకుంటా బాగా తగ్గాను.
ఓకే, అండ్ ఇప్పుడు మీ మదర్కి డయాబెటిక్ అలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇప్పుడు రికవర్ అవుతున్నారు కదా, మీకు అలా ఏమన్నా ఉండనా?
అవును, నాకేం లేదు, నాకు అక్కడ వెయిట్ ఒక్కటే ఉండే, ఫ్యాట్ ఒక్కటే ఉండే, ఏం లేకుండే.
వెయిట్ ఒకటే.
మా మమ్మీకే షుగర్ ఉండే.
ఓకే, సో మరి మీ జర్నీ ఎక్స్పీరియన్స్లో మీరు వెన్నెల గారికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
మేడం నేనేం చెప్తా, మేడమే నాకు చెప్పాలి.
అంటే అట్లీస్ట్ అంటే ఒక
అంటే క్లయింట్స్ చెప్పగలుగుతాము, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ డైట్ చేసినాం అనుకో లైఫ్ స్పాన్ పెరుగుతుంది.
ఓకే,
మేడంది చార్ట్, డైట్ చార్ట్ ఇట్లా ప్లాన్ చేసినాం అనుకోండి, ఒక 10 to 15 years 20 years span పెరుగుతుంది. 70 years బదులు 90 years వరకు బతకొచ్చు.
నైస్. సో అంటే మీకు ఆ ఎనర్జీ అనేది తెలిసిపోతుంది బయటకు వచ్చినప్పుడు.
తెలిసిపోయింది డెఫినెట్లీ. నేను 3 కిలోమీటర్స్ నడవకుండా ఇప్పుడు నువ్వు కూడా నాతో నడవలేవు, 10 కిలోమీటర్స్ నడవగలుగుతాను నేను నాన్ స్టాప్, కూర్చోకుండా కూర్చోకుండా నడవగలుగుతా,
10. ఓకే
చాలా చాలా లా ఉండే.
కూర్చోకుండా నడవగలుగుతా.
నా చైర్లో కూర్చోలేకుండా ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా అన్నట్లే కూర్చున్నారు కుర్చీ.
చాలా ఉన్నాయి, అవును చాలా ఉన్నాయి.
okay, but end of the day మళ్ళీ ప్రూవ్ చేశారు. ఓకే,
He did, అంటే తన్ని తాను
అంటే ఆయన ఎంత చెయ్యాలన్నా సరే మీరు ఆ రోడ్ మ్యాప్ అనేది చూపించాలి కదా, ఈ దారిలో వెళ్తేనే మీకు ఈజీ అని.
చెక్కుకున్నాడు. నేను I'm just help.
Madam పంపించింది మేడంది ఫస్ట్, తర్వాత ఇంట్లో మమ్మీ మా వైఫ్ ఇద్దరు ముగ్గురుతోని, వీళ్ళు ముగ్గురుతోని తగ్గిన.
వాళ్ళే ఎక్కువ, వాళ్ళే ఎక్కువ.
ఓకే.
కుకింగ్ చాలా ఇంపార్టెంట్ థింగ్. కుకింగ్ కనుక కరెక్ట్గా లేకపోతే ఆయిల్ చాలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలు, క్యాలరీ కౌంట్ మారిపోతుంది. సో ఆయిల్ క్వాంటిటీస్ కనుక కరెక్ట్గా వేయకపోతే వాళ్ళు డెఫినెట్గా మళ్ళీ వెయిట్ తగ్గరు, గెయిన్ అవుతూ ఉంటారు.
అండ్ కొంచెం డౌట్స్ ఉంటాయి, అంటే వెన్నెలా స్పార్కిల్లో డైట్ అనేది వెజ్ ఉంటుందా నాన్ వెజ్ ఉంటుందా ప్రిఫరెన్స్?
ఎక్కువ అంటే B12కి ఇంపార్టెన్స్ ఉంటుంది.
B12.
Yeah, it's veg.
Okay.
Non veg తినే వాళ్ళకి ఎగ్ అండ్ ఫిష్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
అండ్ బయట
అండ్ వెజ్ అనేది రోజు ఉంటుంది, రోజు ఉంటుంది కదండి.
రోజు?
మేడం
Okay,
అంటే vegetables I can't neglect.
yeah yeah okay.
So vegetables are my favourite. So కంపల్సరీగా వెజ్ ఉన్నా నాన్ వెజ్ ఉన్నా వెజ్జీస్ మాత్రం కంపల్సరీ నా డైట్లో.
అండ్ ఇంకోటి అంటే నేను గమనించాను, అంటే రీసెంట్ డేస్లో B12 అంటే B12 content అంటే బాడీలో తక్కువ ఉన్న వాళ్ళు ఇంజెక్షన్స్ వేయించుకుంటారు B12. So అది ఎంతవరకు గుడ్ అంటారు?
కొంతమందికి B12 తీసుకుంటున్నా, చాలామంది నాన్ వెజ్ రోజు తీసుకుంటున్నా వాళ్ళకి అబ్జార్ప్షన్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. సో అది ఆ అబ్జార్ప్షన్ రేట్ తక్కువగా ఉన్నప్పుడు ఇంజెక్షన్స్ తీసుకోవటమే బెటర్ B12 లో అయ్యే కంటే.
ఓకే, సో అది సైడ్ ఎఫెక్ట్ అట్లా ఏముండదా?
అంటే బయట బజ్జీలు, పునుగులు, పిజ్జాలు, బర్గర్లు తినే కంటే అదేం సైడ్ ఎఫెక్ట్ కాదు.
అదే మేలు అంటారు. ఓకే
అంటే vitamin deficiency is not good. If you have deficiency కంపల్సరీగా
ఓకే, వన్ ఫైనల్ క్వశ్చన్ అండి. అంటే బేసిక్గా మా ఆడియన్స్లో చాలామంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఉంటున్నారు. ఈ రోజుల్లో ఏంటంటే మీరు అన్నట్లు బజ్జీలు పిజ్జాలు ఎక్కువ తినే ఆడియన్స్ కూడా క్రియేట్ అయిపోయారు. అంటే ఆ ఫోటో దిగడానికి కోసం అన్నా సరే తినే స్టేజ్లో ఉన్నారు. డైజెషన్ అనేది చాలా ఇబ్బంది అవుతుంటుంది ఎక్కువ మందికి. సో ఫాస్ట్ డైజెషన్ ఉండాలి, తిన్నాక కొంచెం అర్లీగా డైజెషన్ అవ్వాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి?
వేడి వేడిగా తినాలి, అల్పాహారం తీసుకోవాలి, ఇడ్లీ లాంటివి, కొంచెం రాగి జావా, అంటే రాగి అంటే మార్నింగ్ లేవంగానే ఒక 4 ఇడ్లీలు 5 ఇడ్లీలు తినకుండా ఫస్ట్ ఒక మంచి సలాడ్, సీడ్స్ అండ్ నట్స్ వేసుకొని ఒక కప్లో తిని తర్వాత 2 ఇడ్లీ తింటాం.
ఓకే ఓకే.
ఆఫ్టర్నూన్ ఎక్కువ కూరలు, కొంచెం ఆకుకూరలు, బీన్స్, పప్పు, రైస్ కొంచెం
సో ఇలాంటి డైట్ని ఫాలో చేసుకుంటే డైజెషన్ కూడా ఫాస్ట్గా ఉంటుంది.
Fast ఉంటుంది.
Okay, thank you so much అండి. మీ క్లయింట్ని కూడా మా ఆడియన్స్కి చూపించి మరి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్, ఒక మాట చెప్పొచ్చు కదా
అది ఎక్స్పీరియన్స్ చాలా ఉంది, చెప్పలేని ఎక్స్పీరియన్స్, అది ఏం చెప్పలేము.
అట్లీస్ట్. అంటే ఒక ఛాన్స్ వచ్చింది, మీరు చెప్పే మాట ఎంతోమంది చూస్తారు, సో వాళ్ళు కూడా మోటివేషన్ రావాలి కదా.
అంటే ఇప్పుడు ఈ డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఎవరు కానీ ఇప్పుడు డయాబెటిస్ డర్మాలజిస్ట్ పోయి కలుస్తుంటారు కదా హాస్పిటల్ ఫిజిషియన్స్, వాళ్ళని కలిసి కూడా మేడం సజెషన్ కూడా తీసుకుంటే కొంచెం బాగుంటుంది. 3-4 మంత్స్లో అది కంట్రోల్ వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ మా మమ్మీకి అయింది కాబట్టి చెప్తున్నా.
ఓకే, సో
వాళ్ళ మమ్మీ 4-5 మంత్స్ ఉన్నారు డైట్.
4 మంత్స్
ఓకే, అమ్మ 5 నెలలు ఉన్నారు, మీరు 1 year నుంచి ఉన్నారు.
నేను 1 year ఉన్నా, షుగర్ కంట్రోల్ అయిపోయింది.
1 ఇయర్ నుంచి లేరు.
డైట్ ఫాలో అయ్యారు.
6 మంత్స్ డైట్ ఫాలో అయ్యారు. తర్వాత నాకు కాంటాక్ట్లో లేరు.
ఫస్ట్ 4 లేను.
ఓకే, 6 నెలలకి ఇప్పుడు 40-45 kgs almost
అవును, first 4 months
6 నెలలకు 45, 40, 40, 45
45 madam, 45.
45.
kgs. మళ్ళీ నన్ను కలిసి ఆయన 1 year అయింది.
ఓ
మళ్ళీ ఇప్పుడు వచ్చారు.
1 year తర్వాత కలిసాను మేడం నేను.
ఓకే
ఫస్ట్ 4 మంత్స్ చేశాను, తర్వాత ఒక బ్రేక్ ఇచ్చి 2 మంత్స్, బ్రేక్ ఇచ్చి 2 మంత్స్, తర్వాత కలవలే మేడం, నేను ఫోన్లో కూడా కలవలే. ఇప్పుడే డైరెక్ట్ లైవ్ వచ్చాను,
ఓకే, గుర్తుపట్టారా?
<laughs> గుర్తు చేసుకున్నా.
గుర్తు చేసి ఉంటారు.
అంటే ఎక్కువ రోజులు వాళ్ళ మదర్ కూడా ఉన్నారు కదా.
ఓకే
సో
మదర్ కూడా కలవలే, ఓన్లీ ఫోన్లోనే. మా మమ్మీ కూడా కలవలేదు, మేడం కలవలే, ఆన్లైన్లో.
ఓకే, మొత్తం ఈ ఆన్లైన్లోనే maximum treatments అయిపోతుంటాయి.
yeah,
So thank you so much అండి. అంటే బేసిక్గా క్లయింట్ని చూపించి మాట్లాడడం అనేది గట్స్ ఉండాలి. అంటే కొంతమంది ఓన్లీ వాళ్ళ వాయిస్ని వినిపిస్తారు, బట్ మీ క్లయింట్ని పెట్టి ఆయనతో కూడా మాట్లాడించినందుకు we are so happy.
I'm thanks for your testimonial అండి. అందరూ అంటే నా క్లయింట్స్ నా గ్రేట్నెస్ అని నేను అనుకోను, వాళ్ళ గ్రేట్నెస్ నాకు వచ్చి టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు అంటే I'm blessed అంతే.
Yeah, but end of the day మీరు చేసే పని వల్ల చాలా మందికి లైఫ్ స్పాన్ పెరుగుతుంది, హెల్తీగా ఉండగలుగుతున్నారు. So thank you for that.
Thank you, thank you.
So చూసారు కదండి, వెన్నెల స్పార్కిల్లో చేరి ఆయన ఎంత వెయిట్ లాస్ అయ్యారు, ఎలాంటి డైట్ టిప్స్ని ఫాలో చేశారు, ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి ఈ వీడియో చూశాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీకు కూడా ఏమైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నా, డైట్ ఎలా ఫాలో అవ్వాలి, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీ డౌట్స్ని కూడా తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అప్కమింగ్ డేస్లో వాటి మీద కూడా మేము ఒక ఆన్సర్ అనేది తీసుకొస్తాము. And please do subscribe our channel Aadhan for more updates.